స్వాగతం. మరి రేపు ఎల్బీ స్టేడియంలో జరగబోయేటువంటి మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్, మరి గత సంవత్సరంలో గత ప్రభుత్వం చూసినట్లయితే మరి ఈ సంవత్సరము ప్రభుత్వం ఏ విధంగా మరి ఏర్పాట్లు చేసింది, దాని మీద మనతో శ్యాంపాల్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, గత సంవత్సరంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
గత సంవత్సరం కొత్తగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. సరిగ్గా జరుగుతుందో ఏ విధంగా ఉంటుందో అనుకున్నాం, కానీ చాలా ఘనంగా జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎల్బీ స్టేడియం అంతా నిండిపోయింది. మంచిగా ఏర్పాట్లు జరిగినాయి. అందరికీ ఆహ్వానం, మరి వారి మెసేజ్ కూడాను అందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. మరి అదే రీతిగా ఈ సంవత్సరం కూడాను గవర్నమెంట్ 21 తారీఖు రేపున ఎల్బీ స్టేడియంలో 6 o'clockకి ఈ క్రిస్మస్ సంబరాలు ప్రభుత్వ తరఫున CM గారి తరఫున ఏర్పాటు చేయడం అనేది. మరి దీనికోసం 40 కాన్స్టిట్యున్సీలు దాదాపుగా అందరినీ మొబిలైజ్ చేస్తున్నారు. ఈ ANVESHI TV చూసే ప్రేక్షకులు, ఫ్రెండ్స్ అందరూ కూడా మీరు దయచేసి క్రైస్తవులకు, క్రైస్తవ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేయండి. ఇతరులకు కూడా రావచ్చు. అందరూ ఈ క్రిస్మస్ సంబరాలు సర్వమానవాళికి యేసు ప్రభు జన్మించాడు రక్షకుడుగా. ఈ సంబరాన్ని ప్రభుత్వం మరి అధికారికంగా చేయటం రేవంత్ రెడ్డి గారికి చాలా ఘనంగా అనిపిస్తుంది. ఇది మేము చాలాసార్లు మొదట యునైటెడ్ ఆంధ్ర ఉన్నప్పుడు కొంచెం మంచిగా చేయండి, ఓన్లీ టీ కాఫీ కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఉన్న సీఎంలు అందరికీ చెప్పాము. ఇప్పుడు ఇది ఖచ్చితంగా ఘనంగా ఒక మంచి మీల్, ఒక మంచి సందేశం, అందరం కలుసుకొని సంబరాల్లో పాడుకోవటానికి, ప్రభువుని మహింపరిచి క్రైస్తవ సమాజాన్ని ఎంకరేజ్ చేయడానికి మనకు ఉన్నది ఒకటే ఒక పెద్ద ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ని ప్రభుత్వం ఈ విధంగా జరిగించడం నేను హర్షిస్తున్నాను, స్వాగతిస్తున్నాను. మరి ప్రేక్షకులు, సహోదరులు, ఫ్రెండ్స్ అందరు కూడాను ఆ ప్రోగ్రాంకి రండి. మీకు ఏదైనా డిఫికల్టీ ఉంటే Christian finance corporation Deepak John గారు ఇప్పుడే కలిశారు. వారు కూడా పెద్ద ఎత్తున విరివిగా కష్టపడుతూ ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. వారికి సంప్రదించవచ్చు, వారు మీకు తగిన సహాయం అందజేస్తారు.
మరి గతంలో చూసినట్లయితే పాస్ల నేపథ్యంలో కొన్ని ఇబ్బందులు పడ్డ విషయం మరి పాస్టర్లు గారు మా దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ విషయం మీద ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు
గతంలో కొంచెం పాసలు ఇబ్బంది అయింది. ప్రీవియస్ ఫైనాన్స్ కార్పొరేషన్, ముందు ప్రభుత్వం ఏర్పరిచిన కార్పొరేషన్, తర్వాత ఈ ఈ ప్రభుత్వం రావడానికి పనిచేసిన వారు వీరు కోఆర్డినేషన్లో కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఇప్పుడైతే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం వారున ఈ కార్పొరేషన్ దీపక్ జాన్ గారు చైర్మన్ గారు కానీ వీరు, తర్వాత వీరి బృందము అందరూ కూడా ఈ ప్రభుత్వంతో సింక్రనైజ్ అయి ఉన్నవాళ్ళు.
చైర్మన్ గారు నేపథ్యంలో?
అంత డిఫికల్టీస్ ఏముండవు. ఎవరైతే పాసులు అవసరమో మీరు తప్పకుండా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ అని పెట్టారు, నియోజకవర్గ ఇన్ఛార్జెస్ అని కార్పొరేషన్ ప్రకటించింది. 50 మందిని ఆ లిస్టులో ఉన్నవారు మీకు పరిచయం లేకపోతే నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ మా వెబ్సైట్ ఉంది, మీరు అక్కడ నుంచి మాకు మెసేజ్లు పంపొచ్చు. మా నెంబర్స్ అని ఉన్నాయి. మేము మీకు తప్పకుండా సహకరించి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సామాన్య ప్రజలకు, పాస్టర్లు, విఐపీలకు కూడా మేము సహాయపడతాము. తర్వాత కార్పొరేషన్ కూడాను ఒక విరివిగా చాలా రేంబలు కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేస్తున్నారు.
గత కాలంలో నిజమే ప్రాబ్లమ్స్ వచ్చినాయి, చాలామందికి ఇబ్బంది అయింది. అది కొత్తగా ప్రభుత్వం ఏర్పడి పాత కార్పొరేషన్, ఇప్పుడు ఇదే ప్రభుత్వం ఈ కార్పొరేషన్ ఈ కొత్త చైర్మన్ గారు ఈ ప్రభుత్వంలో ఉన్నవారు వారి బృందం కాబట్టి వారు చాలా విరివిగా కష్టపడుతున్నారు.
చైర్మన్ గారు
చాలా ఈ ప్రోగ్రామ్ చాలా very very they taking it very serious and they want to make it a success. మీరందరూ మనందరూ వచ్చి పాల్గొంటే సక్సెస్ అవుతుంది.
అంటే క్రైస్తవుల పట్ల ప్రభుత్వం ఎలాంటి శ్రద్ధ చూపుతుంది మీకు? అంటే ఈ ప్రభుత్వం ఎలా హ్యాపీగా ఎలా చేస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
క్రైస్తవుల పట్ల ప్రభుత్వం చాలా శ్రద్ధగానే ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని మేము లాస్ట్ టైం కలిసినప్పుడు చాలా డీటెయిల్డ్గా మీకు చర్చిలు కావాలంటే ఇవ్వచ్చు, సమాధులు కావాలంటే ఇవ్వచ్చు, అది దానికంటే ముఖ్యంగా మేము ఇచ్చేది స్వేచ్ఛ. మీ యొక్క మతాన్ని అనుసరించడానికి ప్రకటించడానికి స్వేచ్ఛ ఇస్తాము. ఆ స్వేచ్ఛ ఉంటే ఎన్ని చర్చిలైనా కట్టుకోవచ్చు అని ఒక మంచి మాట చెప్పారు. అదే పందాలో ఉన్నారు. మరి ఎటువంటి అలజడులు చిన్న చిన్నగా జరుగుతున్నా కానీ ఆ మత ఛాందసవాదుల్ని వేరుపరిచి సర్వ సమాజం, తెలంగాణలో ఉన్న సమాజం, society is not against Christians. అది తప్పకుండా అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫండమెంటలిస్ట్ అనేవారు ఏం చేయలేము, కొద్ది కొద్ది శాతం మాత్రమే. వారిని పక్కన పెట్టండి. ప్రభుత్వం తప్పకుండా ఎక్కడైనా పర్మిషన్స్ కానీ ఇబ్బందులు కానీ లెజిటిమేట్గా ఉన్న విషయాల్ని మనం చేసుకోలేకపోతే మీటింగ్లు కానీ పర్మిషన్ కానీ చర్చ్ పర్మిషన్ కానీ తప్పకుండా ప్రభుత్వం దాన్ని పరిశీలించి పరిష్కారం చేయడానికి సిద్ధపాటులో ఉంది.
సార్, ఈ యొక్క అమూల్యమైన సందేశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా thanks అండి.
Thank you.